బీజేపీ మరో అసెంబ్లీ స్థానాన్ని కోరుతుందా? 11వ సీటును ఆశిస్తుందా? అయితే అది టీడీపీ స్థానమా లేకుంటే జనసేనదా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే టాపిక్ చక్కర్లు కొడుతుంది. పొత్తులో భాగంగా జనసేనకు 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలు కేటాయించారు. ఇక బీజేపీ 6 పార్లమెంటు స్థానాలతో పాటు 10 అసెంబ్లీ సీట్లు కేటాయించారు. టీడీపీకి 144 అసెంబ్లీ, 17 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ముందుగా జనసేనకు 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాలు కేటాయించారు. కానీ బీజేపీ కోసం పవన్ 3 అసెంబ్లీ, 1 పార్లమెంటు స్థానాన్ని వదులుకున్నారు. అయితే టీడీపీ ప్రకటించిన 3 స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను ప్రకటించడంతో గందరగోళం నెలకొంది. ఇది చాలదన్నట్టుగా మరో అసెంబ్లీ సీటు బీజేపీకి రానుందని పురంధేశ్వరి తెలపడంతో ప్రకంపనలు రేపుతుంది. ఇప్పటికే బీజేపీకి ఇచ్చిన 10 సీట్లలోనూ రాజకీయం రచ్చ సాగుతుంది. బీజేపీకి సీటు ఇచ్చిన ప్రతి చోట తెలుగు తమ్ముళ్లు రగిలిపోతున్నారు. మరికొన్ని చోట్ల జనసేన సైతం రోడ్డెక్కుతుంది. ఇక ఇదే సమయంలోనూ పురంధేశ్వరి ప్రకటన చేసి అగ్నికి ఆజ్యం పోసింది. జనసేన పాలకొండ, అవనిగడ్డ, విశాఖ సౌత్ స్థానాలను పెండింగ్లో పెట్టింది. టీడీపీ సైతం భీమిలి, చీపురుపల్లితో పాటు మరో 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. దీంతో బీజేపీ 11వ స్థానం విషయంలో ఎవరు సాక్రిఫైస్ చేస్తారో చూడాల్సిందే. అటు బీజేపీలో సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహ వంటి వారికి సీట్లు లేకుండా పోయాయి. కేవలం టీడీపీ అనుకూల నేతలకే టిక్కెట్లు దక్కాయి. దీంతో అధిష్టానానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్లాయి. అటు హైకమాండ్ సైతం రాష్ట్ర నాయకత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఈ తరుణంలోనే పురంధేశ్వరి ఈ ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రకటించవలసిన 8 స్థానాల్లో బీజేపీకి ఒక సీటు వదులుకుంటారా లేదా అన్నది వేచి చూద్దాం.